మిత్రులందరికీ నమస్కారాలు. మనం ఈ చలికాలంలో ఎక్కువగా వృద్ధులు మరియు చిన్నపిల్లలు ఎక్కువగా అస్తమా, అలర్జీ, సైనసైటిస్, గొంతు నొప్పి మరియు ఆయాసము, అస్తమా బారిన ఎక్కువగా పడుతూ ఉంటారు. దాంతోపాటు చర్మ సంబంధ సమస్యలు కూడా ఉంటాయి. ఎందువల్ల అంటే ఈ ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు మనం గొంతులోని రక్తనాళాలు కుంచించుకుపోవడం మరియు శ్వాస తీసుకుంటే నాళాలు కుంచించుకుపోవడం, దాంతోపాటు రైనో వైరస్ అనేది 50% పైన ఇంక్రీజ్ అవుతుంది. దీనివలన ఎక్కువగా రైనో వైరస్ మరియు ఇన్ఫ్లుయెంజా వైరస్ మరియు బ్యాక్టీరియా వల్ల ఈ సమస్యలు వస్తాయి. దీనికి విరుగుడుగా మనం ముఖ్యంగా చేయాల్సిన పని గోరువెచ్చని నీళ్లు తీసుకోవడము. ఎప్పుడైనా గొంతు నొప్పి అలా వచ్చినప్పుడు వేడి నీళ్ళలో కొంచెం ఉప్పేసి గార్గిలింగ్ చేయడము, తేనె, నిమ్మరసము, పసుపు పాలు కలిపినవి తాగడము, తాజా కూరగాయలు తీసుకోవడం, ఎక్కువగా విటమిన్ సి ఉన్నవి అవి ముఖ్యంగా మోసంబి మరియు నిమ్మకాయ లాంటివి, ఆపిల్స్ ఎక్కువగా తీసుకోవచ్చు. ఇక 101, 102 పైన జ్వరం వచ్చింది, కుటుంబ సభ్యులందరికీ జ్వరాలు వస్తున్నాయంటే మీరు తప్పక డాక్టర్ సలహా తీసుకోండి. ఎందుకంటే ఇవి ఒక్కొక్కసారి రాత్రిపూట స్టేటస్ అస్తమా కూడా, నిమోనియా కూడా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఈ ప్రికాషన్ తీసుకోండి. నమస్కారాలు.